గంటలకు అట్లా అంటే నాకు కూడా కొంచెం మంచిగా లేదు. అప్పుడు నాకు కూడా ఫీవర్ వచ్చింది, లేస్తలేను. అంటే ఇక కొంచెం మెల్లమెల్లగా పనులు చేసుకుంటున్నాం. కాకపోతే మా అమ్మకు పాము కుట్టిన టైంలో ఎవ్వరు లేరు. అదేం పాము అన్నది కూడా అసలు ఎవరం చూడలే కూడా. మా నాన్న లోపలికి వెళ్ళేసరికి అది కుట్టి బయటికి వెళ్ళిపోయిందట. ఇక మా అమ్మ పాము పాము అనేసరికి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళందరూ చూసిర్రు, కానీ అది అప్పటికే వెళ్ళిపోయింది. అదేం పాము అన్నది అసలు ఎవరికి తెలియదు. మేమైతే ఇక నాకు మా అమ్మకి అట్లా పాము కుట్టిన వాళ్ళు బాగా టెన్షన్ అయింది. ఈ జ్వరంకి ఇంకా టెన్షన్కి నాకు మళ్ళీ బీపీ డౌన్ అయింది. ఇక మొత్తం ఇంటికి వచ్చి అంటే ఇట్లా లేచేసరికి ఒకసారి కళ్ళకు చీకటి వచ్చినట్టు అయింది. మళ్ళీ మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే కొద్దిసేపు కూర్చున్నా. మా అమ్మోళ్ళను అన్నయ్యను వదిన వీళ్ళందరూ హాస్పిటల్ తీసుకెళ్ళిర్రు. వదిన వాళ్ళు అక్కడనే హాస్పిటల్ ఉన్నారు. ఇక నేను అమ్మ అమ్మ వాళ్ళ దగ్గరనే కొద్దిసేపు కూర్చున్నా. ఇక కొంచెం కళ్ళకి చీకటి వచ్చినట్టు అయిందని అట్లనే కూర్చొని ఉన్నా. కొద్దిసేపు అయినాక ఇక మెల్లగా ఇంటికి వచ్చి పడుకొని, దేవుడా మా అమ్మకైతే ఇక కొంచెం ఏం కావద్దు, విషం అయితే ఆ విషాన్ని తీసేయండి అని నేను పడుకొని ప్రేయర్ చేసిన. దేవుడు అయితే అద్భుత రీతిగా మా అమ్మకైతే ఒంట్లో ఎలాంటి విషం లేకుండా నార్మల్ రిపోర్ట్ ఇచ్చిండు. అందుని బట్టి దేవునికి వందనాలు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.